Tollywood star hero, global star Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబు సానా డైరెక్షన్లో ఒక సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. రామ్ చరణ్ కెరీర్లో 16వ సినిమాగా ఈ సినిమా తెరకెక్కుతోంది. మరోవైపు ఈ సినిమా కోసం టాలీవుడ్ అభిమానులే కాకుండా ఇతర ఇండస్ట్రీ అభిమానులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారట. ఇది ఒక పాండ్య సినిమాగా రాబోతున్న విషయం విదితమే. ఇటీవలే సంక్రాంతికి గేమ్ చేంజర్తో మనకు వచ్చిన రామ్ చరణ్ ఆ తర్వాత ఈ సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. కానీ గేమ్ చేంజర్ సినిమాతో అనుకున్న స్థాయి గెలుపునైతే ఆయన సొంతం చేసుకోలేదు. దీంతో ఈ RC16 movie గురించి చాలా అంచనాలు పెరిగిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమాలో బాలీవుడ్ నటులు నటింపు చేయాలని ఇప్పటికే సుకుమార్, అప్పటికే బుచ్చిబాబు సానా కూడా కొన్ని విషయాలు మాట్లాడుకున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ RC16 మూవీలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ గారు భారీ ఎంట్రీ ఇవ్వనున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. బాబీ డియోల్ ఇటీవలే సంక్రాంతికి డాకుమారా సినిమాతో మన ముందుకు పరిచయమైన విషయం తెలిసిందే. దీంతో ఆయన RC16 మూవీలో నటించబోనని ఒక న్యూస్ అయితే వైరల్ అవుతోంది. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమా ఇటీవలే సంక్రాంతికి వచ్చి సంచలన విజయాన్ని నమోదు చేసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు RC16 movie finish అవగానే RC17 మూవీతో ఫుల్ బిజీ కానున్నారు మెగా పవర్ స్టార్ రామ్.